మాటల గారడీలో పడి ప్రజలు మున్సిపల్ ఎన్నికల్లో మళ్లీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేస్తే మోసపోతారని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం పదమూడవ వార్డు, పాత తాండూరు పద్నాలుగవ వార్డు, పదిహేనవ వార్డులలో బీఆర్ఎస్ స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు నిర్వహించారు. అయితే ఈ సమావేశాలకు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి హాజరై ప్రసంగించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలకు ఆశపడి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మోసం చేసిందని అన్నారు. రెండేళ్లు గడుస్తున్నా కూడా పింఛన్ పెంచలేదని, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదని, తులం బంగారం ఊసిమరిచిందని విమర్శించారు. పాత తాండూర్ రైల్వే బ్రిడ్జికి డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొస్తే నేటికి పనులు ప్రారంభించకుండా స్థానికులతో ఆడుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ వాళ్ల మాటల గారడీలో పడి మోసపోవద్దని అన్నారు. రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమని, కారు గుర్తుకే ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలన్నారు.
చెప్తా ఉన్నా, మనకు భవిష్యత్తు మంచిగుండాలి, మన తాండూరు అభివృద్ధి చెందాలి, మన తెలంగాణ బాగుండాలి, మనకు మన సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ స్కీమ్ యథావిధిగా రావాలంటే మనకు మళ్ళా కేసీఆర్ రావాలి. కేసీఆర్ రావాలంటే మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే కావాలి. ఈసారి మీ దీవెనలు నా పైన ఉంటే తప్పకుండా ఆ భగవంతుడి దీవెనలు మీ దీవెనలు ఉంటే ఈసారి మీ బిడ్డ రోహిత్ రెడ్డి మంత్రి కూడా అవుతాడు. అప్పుడు తాండూరుని బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేసుకుంటాం. మనవన్నీ కావాలంటే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలల్లా మన అభ్యర్థులు మన పదమూడవ నంబర్ వార్డు నుంచి సురేష్ నాయక్ మంచి యువకుడు, మన నాతో కొట్లాడి మరి టికెట్ తీసుకున్నాడు. అన్నా నేను ప్రజాసేవ చేసుకుంటా, నాకు ఒక్కసారి అవకాశం ఇయ్యి, నేను ప్రజలకు సేవ చేసుకుంటా అని చెప్పి నా దగ్గరకు వచ్చిండు. రెండు వేల తొమ్మిదో సంవత్సరం నుంచి నాకు ఒక తమ్ముడు లాగా ఉన్నాడు. నా ఆయనకు ఒక అవకాశం ఇచ్చింది ఆ భగవంతుడు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈయన విఠలన్న ఉన్నాడు. విఠలన్నను గుర్తుపడతారా మీరు? విఠల్ నాయక్ సాబ్ విఠలన్నకు అల్లుడు. విఠలన్న ఎన్నో సేవా కార్యక్రమాలు, మొత్తం ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన ప్రజలకు చేసిన కార్యక్రమాలు నాకు తెలిసి అతి తక్కువ మంది చేసిర్రు. దాంట్లో ఒకడు విఠలన్న. ఇక ఈ విఠలన్న కూడా మరి మొన్నదాకా కాంగ్రెస్ నుండే. విఠలన్న ఏం చేసిండు, ఆ కాంగ్రెస్ పార్టీ వద్దు, ఆ దరిద్రమే వద్దు, వాళ్ళు వాళ్ళు వాళ్ళిగా వాళ్ళు ఆ మోసగాళ్ళు అని చెప్పి మొన్న విఠలన్న కూడా మళ్ళా మన దగ్గరకు వచ్చేసిండు. డాక్టర్ సంపత్ కూడా మన దగ్గరకు వచ్చేసిండు, మీరు చూసుంటారు కదా. అట్లా ఆ కాంగ్రెస్ పార్టీ కేసు ఖతమైంది, వాళ్ళ దుకాణం బంద్ అయింది. అందుకనే మన విఠలన్న కూడా వచ్చేసిండు. ఇక నేను చెప్ అబద్ధాలు చెప్తారు. ఫిర్ ఆప్కే సామ్నే ఆకే वो लोग फिर आपको हाथ दिखाते, फिर वो दे तू, ये दे तू, ऐसा कर तू, वैसा कर तू बोल के आप लोगों को बहुत बातें बोलते।
ఒకసారి మోసపోతే పాపం మోసపోయిందంటారు, కానీ రెండోసారి మోసపోతే ఉప్పర్ వాలా భీ కుచ్ భీ నహీ కర్ సక్తా, భగవంతుడు కూడా కాపాడలేడు అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మన తాండూరు బాగుండాలన్నా, మన తెలంగాణ బాగుండాలన్నా, మన పేద ప్రజలు సంతోషంగా ఉండాలన్నా, సంక్షేమ పథకాలు యథావిధిగా మనకు రావాలన్నా బీఆర్ఎస్ తోనే పాసిబుల్ అవుతుంది. బీఆర్ఎస్ తోనే అవన్నీ కూడా పాసిబుల్ అవుతాయి. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే కావాలి, అక్కలు అన్న మా మా అభ్యర్థులందరూ కౌన్సిలర్లు కావాలి. కాబట్టి మీరందరూ పదకొండవ తారీఖు రోజు కారు గుర్తుకి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే గెలిపిస్తారా? గెలిపి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.